హాయ్ వివర్స్, నేను మీ డాక్టర్ MZA Askari, MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుందండి. గత 30 సంవత్సరాల నుండి యుక్త వయసు నుండి ముసలి వారి వరకు అంగస్తంభన సమస్యకు చూస్తుంటాను, ట్రీట్మెంట్ చేస్తుంటాను. ఇప్పుడు పెళ్ళి కాకముందే యుక్త వయసులోనే అంగస్తంభన సమస్య వచ్చి పడుతుంది. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ వల్ల. ఇవాళ నా టాపిక్ ఏంటంటే, అంగం ఎందుకు చిన్నగా అవుతుంది, పెద్దగా ఉన్న అంగం కూడా ఎందుకు చిన్నగా అవుతుంది, ఎందుకు కుచించుకుపోతుంది, ఎందుకు షింకేజ్ అయిపోతుంది అనేది టాపిక్. ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇవాళ కూడా నా దగ్గర 2-3 కేసులు అంగం చిన్నగా అయిపోయింది, సరిగా స్తంభించడం లేదని వచ్చారు. పెళ్ళి కాలే సార్, ఇందువల్లే ఈ సమస్య వల్లే పెళ్లి చేసుకోలేకపోతున్నాను. 36 year, 34 years, 38 years అని వస్తుంటారు మా దగ్గర. 30 దాటాక ఇక పెళ్లి మీద, సెక్స్ మీద వ్యామోహం ఉన్నా కూడా బాడీలో శక్తి లేకపోవటం వల్ల, సమర్థత, సెక్స్ చేసే సమర్థత లేకపోవటం వల్ల పెళ్ళికి తప్పించుకుంటుంటారు. ఎప్పుడు పెళ్లి మాట జబదాటేస్తుంటారు, వద్దు వద్దు చూద్దాం, మళ్ళీ చూద్దాం, మళ్ళీ ఏదో ఎగ్జామ్ పేరిట లేకుంటే జాబ్ మీద వేసేసి అది దాటేస్తుంటారు. అసలు భయం ఏంటంటే సెక్స్ చేయలేను అనే ఒక డౌట్ నాటుకుపోతుంది వాళ్ళకి. ఇవాళ ఇప్పుడు ఈ వీడియో వాళ్ళకి నేను అంకితం చేస్తున్నాను, అట్లాంటి వాళ్ళకు ఈ వీడియో. ఎందుకంటే ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే, అంగం సైజ్ ఎందుకు కుచించుకుపోతుంది, చిన్నగా ఎందుకు అవుతుందంటే, దానికి మొదటి కారణము ఎక్కువ రోజులు అంగస్తంభన సమస్య ఉన్న వాళ్ళలో 6 ఇంచులున్న అంగము 4 ఇంచులు కావచ్చు. అంగము పెద్దగా ఉన్న అంగం కూడా చిన్నగా అవ్వచ్చు. రెండోది మేల్ హార్మోన్, అంగానికి ఇలా స్తంభింపజేసే హార్మోను లోపించడం వల్ల, ఇంబ్యాలెన్స్ అయిపోవటం వల్ల అంగం సైజు కుచించుకుపోవచ్చు, అంగం షింక్ అవ్వచ్చు. మూడోది, అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో, బాగా అంగానికి రాపిడి, చేయితో రాపిడి చేసే వాళ్ళలో, మన చేయితో గ్రిప్, ఇది వ్యాజినాలో ఈ గ్రిప్ ఉండదండి. మా వ్యాజినా గ్రిప్ ఏంటంటే నేచురల్గా ఉంటుంది. యోని గ్రిప్ అనేది అంగానికి ఎలా ఇస్తాం అలా ఫిట్ అయిపోతుంది. మన చేయితో బలంగా ఒత్తేసి ఇలా బాగా ఒత్తేసి, ఇది చాలా సున్నితమైన పార్ట్ అంగం అనేది, బాగా ఒత్తేసే వరకు ఇక్కడ ఉన్న లోపటున్న అంగం లోపటున్న సెల్స్, ఎండోథీలియల్ సెల్స్, అక్కడున్న రక్తనాళాలు, అక్కడున్న కండరాలు, స్మూత్ కండరాలు, అక్కడున్న ఆర్టరీస్, వెయిన్స్ అవన్నీ కుచించుకుపోతాయి. సైజ్ తగ్గుకుంటూ, అంటే ఇటువైపు బ్లడ్ రాకుండా ఉండిపోతుంటుంది. అంటే వస్తుంది, పూర్తి స్థాయిలో రాకపోవటం వల్ల పోషకాహారం అనేది, అంటే న్యూట్రిషన్ అనేది అంగానికి కలగదు.
కాబట్టి అంగం వైపు రక్త ప్రసరణ తగ్గినప్పుడు సైజు కూడా తగ్గుతుంది. నాలుగోది ఇక్కడ ఏంటంటే సర్జికల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా అంగం సైజు తగ్గొచ్చు. అంగం మీద ఇంజురీ తగిలిన, అంటే దెబ్బ తగిలిన, అంగం సర్జరీ జరిగిన, అలాగే పైరోని డిసీజ్ అని వస్తుంది షుగర్ వాళ్ళలో, అది కామన్గా ఉంటుంది. అంగం వంకరైపోతుంది, దాంట్లో స్కార్ టిష్యూ ఫామ్ అయ్యి చిన్న చిన్న గడ్డలు ఫామ్ అవుతాయి, వంకరైపోతుంది, అంగం చిన్న కూడా అవుతుంది. క్రోమోజోమ్స్ లోపించడం వల్ల కూడా అంగం సైజు తగ్గొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళలో, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల అంగం వైపు రక్తం సరఫరా కాదు, బ్లడ్ ఫ్లో సరిగా అవ్వకపోవటం వల్ల కూడా అంగం చిన్నగా అయిపోతుంటుంది. అలాగే టర్నర్ సిండ్రోమ్ అని ఒక వ్యాధి ఉంటుంది, ఆ వ్యాధిలో కూడా అంగం చిన్నగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి ఎన్ని కారణాలండి. ప్రథమంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే కొన్ని మనం దురలవాట్ల వల్ల, కొన్ని వ్యాధుల వల్ల, నిర్లక్ష్యం అంటే పళ్ళు తొందరగా చేసుకోకపోవటం వల్ల, ఇవన్నీ కలిసేసి వచ్చేసి అంగం చిన్నగైపోవడం జరుగుతుంది. మీ సైజు ముందు పెద్దగా ఉండి తర్వాత చిన్నగా అయిపోయింది అనుకోండి, అది మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు, మళ్ళీ ఆ సైజు పెంచుకోవచ్చు మందులతో. ఓరల్ మెడికేషన్, లోకల్ తైలాలు పెట్ట, మా దగ్గర తైలాలు తిలాలు ఉంటాయండి, క్రీములు ఉంటాయి. దానివల్ల అంగం లావు అవుతుంది, చిక్కుపోయిన సైజ్ అంగం మళ్ళీ చిన్నగైన సైజ్ అంగం మళ్ళీ పెద్దగా అవుతుంది. పుట్టుకతో చిన్నగా ఉన్నది పెద్దది కాదు, మధ్యలో చిన్నగైన అంగం మాత్రం మళ్ళీ పెద్దగా అవుతుంది, గట్టిగా అవుతుంది, రాయిలాగా, రౌతులాగా, రాడులాగా గట్టిగా తయారవుతుంది. అది కూడా శాశ్వతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రీట్మెంట్ చేసుకుంటే మళ్ళీ ఇది అవసరం పడదు. అంగస్తంభన సమస్యకు, శీఘ్రస్ఖలన సమస్యకు ప్రీమ్యాచ్యూర్ ఎజాక్యులేషన్, అలాగే అమ్మాయితో మాట్లాడినా, ఏదైనా బూత్ సినిమాలు చూసినా, ఊహించినా 2-3 చుక్కలు వీర్యం రావటం లేదా మొత్తం వీర్యమే బయటికి రావడం జరుగుతుంది. దానికి ప్రీకమ్ అంటారు. ఆ వ్యాధికి కూడా మా దగ్గర ట్రీట్మెంట్ ఉంది. ఎక్సెస్ నైట్ ఫాల్, వారానికి 2 సార్లు నిద్రలో స్ఖలనం అయిపోతే ఏం కాదు, అతిగా అవుతుంది అనుకోండి, అది ఎక్సెస్ నైట్ ఫాల్స్ అంటారు దానికి. దానికి కూడా మా దగ్గర మంచి పరిష్కారం, చక్కటి ట్రీట్మెంట్ ఉంటుంది. సంతానం లేని సమస్య, అంగం వంకరైపోయినా, అంగం పల్చగైపోయినా, అంగం సెన్సిటివ్గా మారిన, సెన్సిటివ్ పెనిస్ వచ్చేసిన, అంగంలో స్తంభన తగ్గిన, అంగంలో గట్టితనం తగ్గిన, మీ అంగం గట్టికి పడకపోవటం మీకు ఇబ్బంది పెడుతుంది అనుకోండి, గట్టి పడవట్లేదు, టైం మీ పార్ట్నర్ వచ్చింది, ఆమె వచ్చి సెక్స్ కోసం రెడీ అయిపోయింది, కానీ మన అంగం స్తంభించట్లేదు, అంగం గట్టి పడట్లేదు, మీరు బాధపడుతున్నారు అంటే తప్పనిసరిగా మాకు సంప్రదించి శాశ్వత నివారణ. మా దగ్గర యునాని వనమూలికలతో అంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. మళ్ళీ మాటి మాటికి మందులు వాడుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకసారి మందులు వాడుకుంటే ఒక డ్యూరేషన్ మందులు ఇచ్చేస్తాం. ఆ మందులు వాడుకుంటే మళ్ళీ సెక్స్ కోసం మందులు వాడాల్సిన అవసరం మీకు ఉండదు. మీరు విదేశాల్లో ఉన్నా కూడా, మన ఇండియాలో ఏ మూలాన ఉన్నా కూడా స్క్రీన్ మీద వచ్చే నెంబర్కు నాతో ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని సంప్రదించి సలహా తీసుకొని మందులు తెప్పించుకోవచ్చు. అలా కాకుండా నేరుగా నా దగ్గర వచ్చి ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు. విన్నారు కదండి, ఇవన్నీ ఈ సమస్యలని, ఈ సమస్యల్లో మీకు ఏ సమస్యను కూడా నాతో సంప్రదించవచ్చు. అప్పటివరకు సెలవు. Dr. Askari, MD Unani.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.